మా దగ్గరికి రావాలి కదా అన్నారా?
హ్మ్.
బేసిక్గా తెలుగుదేశం నేరుగా ప్రపోజల్ బీజేపీకి వెళ్ళాలా, భారతీయ జనతా పార్టీ నేరుగా ప్రపోజల్ తెలుగుదేశానికి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో పవన్ కళ్యాణ్ ద్వారా బేరం ఆడుకోవాల్సినటువంటి స్థితిలో బీజేపీ ఉందా?
హ్మ్.
నెంబర్ 1.
హుహు.
కానీ పవన్ కళ్యాణే ఇనిషియేటివ్ తీసుకుంటున్నాడు, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన బాగా నెగిటివిటీ ఉంది కాబట్టి, వీళ్ళిద్దరూ ఎదురు బొదురు చూసుకుంటే ఉప్పు నిప్పుల్లా ఉన్నారు కాబట్టి ఆయన ఇనిషియేటివ్ తీసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే భారతీయ జనతా పార్టీ ప్రస్తుత స్థాయి ఎలా ఉంది అంటే డిమాండ్ చేసే స్థాయిలో ఉంది కానీ రిక్వెస్టింగ్ స్థాయిలో అది లేదు.
హ్మ్. హ్మ్.
మనం వెంటనే అంటే ఆంధ్రాలో దాన్ని ఉంది, అది జాతీయ ఏమీ లేనప్పుడు ఈడే ఎందుకు పొత్తు పెట్టుకుందాం అనుకుంటున్నారు?
హ్మ్. అవును.
జాతీయ స్థాయిని చూపెట్టుకునేనే కదా మోడీ పై సెంటర్లో వచ్చేస్తున్నాడు కాబట్టి మేము పొత్తు పెట్టుకుంటాం మాకు ఇవ్వండి ఓటు అని అడగడమే కదా.
హ్మ్. హ్మ్.
అంటే అది ఇచ్చే స్థాయిలో ఉంది.
హ్మ్.
ఇచ్చేటటువంటి స్థాయిలో జాతీయ స్థాయిలో ఉన్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి తీసుకోవాలనుకుంటున్నప్పుడు అదేమంటుంది, నాకు ఇన్ని కావాలంటే ఇచ్చి తీరాలంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీహార్లో అదే చెప్తుంది, లేకపోతే మహారాష్ట్రలో అదే చెప్తుంది.
హ్మ్. హ్మ్.
పొత్తు పెట్టుకున్న ప్రతి రాష్ట్రంలో అది అడిగి అది ఇస్తోంది తప్పించి అది తీసుకోవట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక్లూడింగ్ కర్ణాటక జేడిఎస్ 8 అంది, 10 నుంచి 8, 6, చివరికి రెండిటికి ఒప్పుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఓన్లీ రెండే, 2 పార్లమెంటు స్థానాలు ఒక రాజ్యసభ ఇస్తామన్నారట.
హ్మ్. హ్మ్.
అది మరి దేవగౌడకి ఇస్తారేమో, దేవగౌడ కూడా పోటీ చేయడట, పోటీ చేయొద్దని చెప్పేశారు.
హుహు.
నువ్వు పోటీ చేయబాక నువ్వు ప్రచారం చెయ్యి అన్ని నియోజకవర్గాల్లో మాకు మీకు అందరికి కలిపి రాజ్యసభ తీసుకో, నువ్వు 2 పార్లమెంట్ 2 లోక్సభ పోటీ చేయండి అంతే.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఆ స్థాయిలో ఉంది.
హ్మ్.
అట్లాంటప్పుడు ఇక్కడ ఎందుకు చేస్తారు?
హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
రెండోది, భారతీయ జనతా పార్టీ సొంత సర్వే చేయించుకుంటుంది, ఎవరు అధికారంలోకి వస్తారు ఏంటనేటువంటి.
ఓకే. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం గెలుస్తుంది అన్నటువంటి అంచనా ఉంటే, అది కూడా తము చేరతే గెలుస్తుంది అన్న అంచనా ఉంటే ఇటుకొస్తారు, లేదంటే పొత్తొద్దంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు jagan తో ప్రాబ్లం ఏం లేదు, అతను పొత్తేం లేదు, కానీ అతను నమ్మదగ్గటువంటి సమర్థకుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు వరకు అట్లాంటి పేచీ పెట్టి అతను విసిగించలేదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్లలో 30 తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించారు వాళ్ళు, వాళ్ళ పార్టీనే నాశనం చేశారు.
హ్మ్.